దావీదు గారు అంటారు, నా దేవుని మందిరంలో పచ్చని ఒలీవ మొక్కల వలె నేను ఏరువలే ఏరు. నా దేవుని మందిరంలో పచ్చని ఒలీవ మొక్కల వలె ఏరు పారి నేను ఎదిగేటట్లు నాకు దీవెనలు అనుగ్రహించు ప్రభా అంటాడు దావీదు గారు. దేవుని మందిరంలో ఎదగాలి ఆయన కోరుకున్నాడు. అది దేవా, నా దేవుని మందిరంలో పచ్చని ఒలీవ మొక్క వలె నేను వేరులు పారి నేను విస్తరించాలని ఆ దీవెనలు నాకు దయచేయవా అంటూ దావీదు గారు అడుగుతారు. దావీదు కోరుకుంటున్నాడు ఏమని? అయ్యా, నేను దేవుని మందిరంలో ఉండాలి, మనుషుల మధ్యలో కాదు, సమాజంలో కాదు, స్థానికుల మధ్యలో కాదు, నేను దేవుని మందిరంలో ఒక స్తంభంగా నేను మార్చబడాలి. స్తంభంగా ఎప్పుడైతే మార్చబడతామో అప్పుడు దేవుని మందిరం నుంచి బయటికి వెళ్ళాలి అనే ఆలోచన కూడా రాదు. స్తంభంగా ఎప్పుడు మార్చబడతావో, ఎవరు ఎన్ని అన్నా, ఎవడు ఎన్ని కొట్టినా, ఎవడు ఎన్ని అంటున్నా కానీ దేవుడు ఒక భారం, ఒక బాధ్యత నా మీద ఉంచాడు, ఆ భారాన్ని నేను నెరవేర్చాలి. ఆ స్తంభం దగ్గరికి వెళ్ళి చెప్పులు పెడుతున్నాం, అక్కడ ఒక స్తంభం ఉంది కదా, దానికి చెప్పు పెట్టుకొట్టి పద్దాగా ఏంటి నువ్వు ఇక్కడ అని ఉన్నావు అనుకో, దానికే నోరు ఉందనుకో, అమ్మ నువ్వు చెప్పు పెట్టుకుంటున్నా, కాలు పెట్టి తన్నినా, ఏం చేసినా నేను ఇక్కడే ఉంటా, దేవుని మందిరంలో ఉంటా. దేవుడు నాకు ఒక బాధ్యత ఇచ్చాడు, ఒక భారం ఇచ్చాడు. చావైనా రేవైనా కష్టమైనా కన్నీళ్ళైనా ఆ బాధ్యత నేను నెరవేరుస్తాను. దేవుని మందిరం నుండి నేను బయటికి వెళ్ళను. మీరు స్తంభాలాగా మార్చబడాలి. కఠినమైన బోధ వినపడితే మందిరం వదిలి బయటికి వెళ్ళటం, కఠినమైన మాటలు ప్రకటిస్తున్నప్పుడు హృదయాన్ని తాకినప్పుడు మరలా రాకపోవడం. నువ్వు ఏ స్తంభం? నువ్వు ఏ స్తంభం? జయించుచున్నవాడు దేవుని సన్నిధిలో ఒక స్తంభంగా మార్చబడతాడు. జయించాలి నువ్వు. వేటి వేటిని నువ్వు జయించాలి. వాళ్ళు కోరుకుంటుంది ఏంటంటే, దేవుని సన్నిధిలో మేము ఒక స్తంభంగా ఉండాలి, మేము బయటికి వెళ్ళే స్థితిలో ఉండకూడదు. దేవుడు మాట్లాడుతున్నదే, జయించుచున్న వానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభంగా నేను చేస్తాను. దేవుని మందిరంలో నేను ఒక స్తంభంగా చేస్తాను, ఒక స్తంభంగా నేను మారుస్తాను. అందుకే దేవుడే సాక్ష్యం ఇచ్చాడండి దావీదు గురించి. దావీదు నా హృదయానుసారుడు. దేవుడే సాక్ష్యం ఇచ్చాడు, దావీదు నా హృదయం, నా గుండెకాయ, ఆయన నా హృదయానుసారుడు. దావీదు ఎన్నో జయించాడు, శ్రమలను జయించాడు, కష్టాలను జయించాడు, నిందలను జయించాడు, అవమానాన్ని జయించాడు. పాపము చేసి పశ్చాత్తాపపడి దేవుని దగ్గర ప్రార్థించి మరలా ఆ పాపము నుండి విడుదల జయించాడు. జయించుచున్న వానిని నా దేవుని మందిరములో ఒక స్తంభంగా నేను మారుస్తాను. ఈరోజు నా దేవుని ఆశ కోరిక ఏంటంటే, మీరు దేవుని సన్నిధిలో స్తంభాలాగా మార్చబడాలి.